Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో బ్లౌజ్ సైడ్ జాయింట్స్ అనేవి పర్ఫెక్ట్గా ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా బ్లౌజ్ హ్యాండ్స్ ఉంటాయి కదా, ఈ హ్యాండ్స్ రెండింటిని ఇలాగ కరెక్ట్గా ఇట్లా పట్టుకొని ఇలా కరెక్ట్గా పట్టుకొని ఇక్కడ చంక దగ్గర ఇవి రెండు ఇట్లా సరిపోయినా లేదా అనేది ఒకసారి చూసుకోండి. ఇట్లా రెండు కుట్లు కలిసి ఉన్నాయా లేదా, ఏమైనా హెచ్చు తగ్గులు ఉన్నాయా అనేది ఒకసారి చూసుకోండి. అదేవిధంగా ఆ చంక దగ్గర పట్టుకొని ఈ కింద ఈ రెండు కూడా ఎడ్జ్లు కరెక్ట్గా పట్టుకొని ఇక్కడ హెచ్చు తగ్గులు ఏమన్నా వచ్చినాయా, కరెక్ట్గా సరిపోయిందా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇట్లా కింద ఇలా పెట్టేసుకోండి బ్లౌజ్ని. ఈజీగా ఈ మనకి మిషన్ మీదే పెట్టి కుట్టాలంటే బిగినర్స్ కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నానండి. ఇలా పెట్టేసుకొని హ్యాండ్ లూజ్ ఉంటుంది కదా, ఇక్కడ హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ ఆర్మ్ రౌండ్ ఉంటుంది కదా, ఇది బ్యాక్ సైడ్కి ఇట్లా పెట్టుకోండి. బ్యాక్ సైడ్ అయితేనే మనకు కరెక్ట్గా సెట్ అవుతుంది, ఫ్రంట్ అయితే కుదరదు. ఇలా బ్యాక్ వైపు ఇట్లా కరెక్ట్గా ఆర్మ్ రౌండ్ని ఇలా పెట్టుకొని
ఈ ఆది బ్లౌజ్కి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఈ చంక చివరి కుట్టు వరకు ఇలా కొలిచండి. దీన్ని ఇట్లా బ్లౌజ్ మీద పెట్టేసి ఎంతవరకు వస్తుందో చూసుకొని అక్కడ మార్క్ చేసుకోండి. ఇలా రౌండ్ తిప్పుకుంటూ జాగ్రత్తగా చెక్ చేసుకొని కరెక్ట్గా మార్క్ చేసుకోండి. అదేవిధంగా కింద నడుము లూజ్ వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ని ఇట్లా మిడిల్కి ఇలా ఫోల్డ్ చేసి నడుము లెంత్ తీసుకోండి. నడుము లెంత్ దగ్గర కరెక్ట్గా మార్క్ చేసుకొని ఇట్లా స్ట్రైట్గా పెట్టేసుకోండి. బ్లౌజ్ పీస్ని ఇలా పెట్టుకొని ఈ మూడు మార్కింగ్ని ఈ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఆర్మ్ లూజ్ వరకు ఇట్లా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసి ఈ కింద నడుము లూజ్ దగ్గరికి ఇట్లా ఆర్మ్ లూజ్ దగ్గర ఇలా స్ట్రైట్ వీడియోలు చూపిస్తున్న విధంగా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఈ రెండు లైన్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చూసుకొని కరెక్ట్గా ఇట్లా మార్క్ చేసేస్తే మీకు స్ట్రైట్గా వస్తుందన్నమాట కుట్టు. ఎలా అయితే మార్క్ చేసామో అదే విధంగా ఇలా కుట్టుకుంటూ వచ్చేయండి. ఇక్కడ వచ్చేసి ఆర్మ్ రౌండ్ దగ్గర రెండు కుట్లు, హ్యాండ్ జాయింట్ ఉంటుంది కదా, రెండు కుట్లు కలిసే విధంగా కరెక్ట్గా ఇలా పట్టుకోండి. ఈ సైడ్ కూడా చివర్లు కరెక్ట్గా ఉండాలి, ఆ కుట్లు రెండు కలిసే విధంగా ఇలా రావాలి. ఇలా పట్టుకొని ఒక స్టిచ్ వేసేసి కరెక్ట్గా లైన్ మీదుగా ఇట్లా కుట్టుకుంటూ వచ్చేయండి. చివరికి ఇట్లా రఫ్ ఇచ్చేయండి. చాలా సింపుల్గా మీకు రెండు కుట్లు కూడా ఇట్లా సమానంగా కలిసి వస్తాయి అన్నమాట. ఈ చివరి ఇంచు తగ్గులు కూడా ఏం లేకుండా సమానంగా ఉంటుంది. నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది బ్లౌజ్కి.
అర్థమైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching friends.